నమస్కారం ఇప్పుడు మనం నిలబడి ఉన్నది రాజమండ్రి నగరంలోని గోరక్షణపేట నీల ట్యాంకింగ్ సెంటర్ వద్ద మనం ఉన్నాం ఏదైతే మీ నిలబడి ఉన్నా సెంటర్ ఒక గొప్పతనం ఉంది మనం నిలబడిన చోటుకి ఒక పక్క సిద్ధి వినాయక స్వామి ఆలయం ఆలయం దాటిన వెంటనే పురాతనమైన మసీదు ఇంకో పక్క కలిస సోదరులు చర్చ ఉన్నాయి అంతేకాకుండా కి వెళ్లే పిల్లలు వెళ్ళడానికి రావడానికి శాంతం తీయడానికి కూడా ఈ కూడల్ని అత్యధికంగా ఉపయోగిస్తుంటారు మరి ఇటువంటి కూడల్లో ఈ రోజు మన వెనక ఏదైతే ఉందో ఆ షాపులో లో బ్రాండీ షాపు ని పెట్టబోతున్నారన్న ఇన్ఫర్మేషన్ రావడంతో స్థానికంగా ఉన్నటువంటి ముస్లిం సోదరులు హిందువులు మతాలకు అతీతంగా అందరూ వెళ్ళి నిన్న ఎక్సైజ్ డిపార్ట్మెంట్ పెద్దలకు అలాగే కలెక్టర్ గారి ఆఫీస్ లో కూడా ఇక్కడ బ్రాండీ షాపు పెట్టడం వల్ల అనేక అనర్థాలు జరిగే ప్రమాదం ఉంది శాంతి భద్రతల సమస్యలు వస్తాయి ఇక్కడ పిల్లలు ట్యూషన్ వెళ్లే వాళ్ళు స్కూల్ కు వెళ్లే వాళ్ళు నమాజ్ కి వెళ్లే వృద్ధులు అత్యధిక ఉంటారని చెప్పి దయచేసి ఇక్కడ బ్రాంధి షాప్ పెట్టే ఆలోచన విరమించుకోవాలని చెప్పి మెమరాండ్ ఇవ్వడం జరిగింది ఈ రోజు శుక్రవారం నమాజ్ అనంతరం మసీద్ లో ఉన్నటువంటి ముసలి అందరూ కూడా పౌర బాధ్యతగా ఇక్కడ బ్రాంధి షాప్ పెట్టడం వల్ల అనేక రకాల అనర్థాలు జరుగుతాయని నేను నిరసన తెలియజేస్తూ ఈ రోజు ఇక్కడ ప్లకార్డ్ పట్టుకొని మసీద్ కమిటీ వారు మసీద్ ముసలి అందరూ కూడా నిరసన తెలియజేయడం జరిగింది రెండు నిమిషాలు రెండు నిమిషాలు శాంతియుతంగా నిరసన తెలియజేస్తే ఇంత ట్రాఫిక్ జామ్ అయింది ఇంత మంది జనాలు వచ్చారు పోలీసు వారు కూడా వచ్చారు మరి అదే ఇక్కడ బ్రాండ్ షాప్ పెట్టినట్టయితే ఆ బ్రాండ్ షాప్ ఉండి ఎన్ని ఎన్ని రోజులున్నా ఎన్ని సంవత్సరాలున్నా ఇక్కడ అదే అలగడి ఉంటుంది భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని శాంతి భద్రత సమస్య రాకూడదు ఈ ప్రాంతంలో ఉన్న ఐకమత్యం ప్రేమలు విచ్ఛిన్న అవ్వకూడదు అన్న ఆలోచన తోటి మేము ఇక్కడ బ్రాండీ షాప్ పెట్టడానికి తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం శాంతియుతంగా నిరసన తెలియజేస్తున్నాం శాంతియుతంగా మరోసారి అవసరమైతే అధికారులను కలుస్తాం మరొక విషయం చెప్తున్నాం బ్రాండీ షాప్ కి గాని బ్రాండ్ అమ్ముకునే వారికి గాని మేము వ్యతిరేకం కాదు ఊళ్ళో ఎన్నో షాపులు ఉన్నాయి ఎక్కడ మీ అబ్జెక్షన్ కలపలేదు మా ప్రాంతంలో కేవలం మా అధిష్టానికి వ్యతిరేకంగా ఇక్కడ బ్రాండీ షాప్ పెట్టద్దన్నది మాత్రమే మా డిమాండ్ మేము ఆ డిమాండ్ కట్టుబడి ఉంటాం దయచేసి దయచేసి ఎవరైతే ఈ షాప్ నిర్వహించాలని చూస్తున్నారో వారికి కూడా వినయించుకుంటున్నాం పోలీస్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారికి కలెక్టర్ మేడం గారికి కూడా అందరికీ వినయించుకుంటున్నాం మా బాధని ఇది కేవలం ఒక ముస్లిం సోదరులు మీ ముందు తెచ్చారంటే అది ముస్లిం సమస్య కాదు ఇక్కడ ఉన్నటువంటి ఫ్యామిలీస్ ఎవరైతే ఉన్నారో అత్యంత సమీపంలో పదుల సంఖ్యలో ఇక్కడ హాస్పిటల్స్ ఉన్నాయి నిరంతరం అంబులెన్సులు తిరుగుతుంటాయి పిల్లలు తిరుగుతుంటారు వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఇక్కడ షాప్ పెట్టే ఆలోచన విరమించుకొని ఈ షాప్ ని వేరే చోట ఇక్కడ షాప్ పెట్టే ఆలోచన విరమించుకొని వేరే చోట పెట్టాల్సిందిగా కోరుతున్నాను తప్ప మాకు వేరే ఎటువంటి డిమాండ్ లేదు ఖచ్చితంగా ఇక్కడ బ్రాండ్ షాప్ వస్తుందంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉన్న దానికి అంగీకరించేది లేదు ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఒకసారి ఇదే సెంటర్ లో బ్రాండ్ షాప్ పెడితే అప్పుడు మా పెద్దలు మా యువకులు అందరూ కూడా ఇదే విధంగా నిరసన తెలియజేసి ఆ బ్రాండీ షాప్ తీశారు ఈ ఆమరణ నిరాహారీష్ కూడా చేశారు ఈ సెంటర్ కి ఒక మంచి పేరు ఉంది ఎప్పుడు స్నేహ తో శాంతి భద్రతతో ఉంటుంది బ్రాండి షాప్ పెట్టడం వల్ల ఇక్కడ శాంతి భద్రతలు స్నేహభావం విచ్ఛిన్న అవుతుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మేము బ్రాండీ షాప్ ఈ సెంటర్ లో పెట్టడానికి అంగీకరించేది లేదు బ్రాండీ షాప్ ని వస్తుంది అన్న సంగతి మన అందరికి తెలిసింది వెంటనే స్పందించి మా యువకులు ఇక్కడ నుండి స్థానిక పెద్దలు అందరూ కూడా మరి మన కలెక్టర్ గారికి ఎస్పీ గారికి ఎక్సెస్ సూపరింటెండెంట్ గారికి నిన్న నీతి పత్రాలను ఇవ్వడం జరిగింది ఈ రోజు మరి మసీద్ యొక్క ఇవాళ శుక్రవారం కాబట్టి ముస్లిం యువత మరియు క్రిస్టియన్ యువత అందరూ కలిసి ఈ రోజు మనం ఈ యొక్క గాంధీ షాపుని నిరసిస్తూ మరియు ఉండకూడదు అన్న ఉద్దేశంతో ఇక్కడ రాస్తా రోకో అలాగే మన నిరసన తిని చెప్పడం జరిగింది గతంలో కూడా మరి ఈ యొక్క షాప్ లో షాప్ కేటాయించడం ఆ రోజు నేను వర్క్ బోర్డు ప్రెసిడెంట్గా ఉండడం మంత్రిగా మరి జక్కంపూడి రామ్మోహన్ రావు గారు కూడా మంత్రిగా ఎక్సైజ్ మంత్రిగా ఉన్నప్పుడు మరి ఆ రోజు ఇక్కడ ఆమాన్యాయ దీక్ష నిలాదిచ్చి చేసి ఆ యొక్క హామీ తోటి నాలుగు రోజుల లోపు ఆ బ్రాండింగ్ షాప్ తొలగించడం జరిగింది ఈ రోజు మేము చెప్తున్నా మళ్ళీ ఇక్కడ బ్రాండింగ్ షాప్ వచ్చినట్లయితే మేము తాగ చేయడానికి సిద్ధం అని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో ఇక్కడ బాంగింగ్ షాప్ ఉండకూడదని ఎక్కడైనా పెట్టుకోండి ఇక్కడ చిన్న అలాగే సంసారకులు అనేక మంది తిరుగుతున్నటువంటి జన సందోహం కలిగినటువంటి సెంటర్ కాబట్టి ఇక్కడ ఏ పరిస్థితుల్లో దాండి షాప్ రాకూడదు ఒకవేళ వచ్చినట్లయితే పూర్తిగా మేము పనులకు సైతం మేము లెక్క చేయకుండా ఆమన్య చేస్తామని సందర్భంగా తెలియజేసుకుంటూ తీసుకుంటున్నాం జయన్ i right. did Oh

راجيجا بوتو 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 راجيجا بوتو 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 راجيجا بوتو ني دان بوتو راجيجا بوتو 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 راجيجا بوتو وُتُ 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 وُتُ